అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తన నియోజకవర్గంలోని రోడ్ల సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడారు. గుంతకల్ నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి సరిగా లేదని ఆయన సభ దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా ప్యామిడి, గుత్తి, గుంతకల్ దాని పరిసర ప్రాంతాల రోడ్ల గురించి ఆయన ప్రస్తావించారు. ఈ ప్రాంతంలో ఉన్న కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయానికి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఇతర చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు భారీగా వస్తుంటారని, అందుకే రోడ్లను మెరుగుపరచడం చాలా అవసరమని ఆయన పేర్కొన్నారు. ఈ సమస్య పరిష్కారానికి తాను ఇప్పటికే స్పీకర్కు, సంబంధిత మంత్రికి వినతి పత్రం సమర్పించానని గుమ్మనూరు జయరాం తెలిపారు.
గుమ్మనూరు జయరాం గారు.
అధ్యక్ష, మేము కూడా రోడ్ల భవనాల శాఖ మంత్రి గారి బాధితులమే.
బాగున్నా.
మా నియోజకవర్గం, మా గుంతకల్ నియోజకవర్గం అధ్యక్ష, దక్షిణ భారతదేశంలో అనుసంధానమైన రైల్వే జంక్షన్ కలిగిన కేంద్ర బిందువుగా పిలుస్తారు అధ్యక్ష. రైల్వే జంక్షన్ ఉంది, వేల సంఖ్యలో ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. అదేవిధంగా మా నియోజకవర్గంలో పుణ్యక్షేత్రం కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంటుంది. శ్రావణ మాసంలో కర్ణాటక భక్తాదులు కూడా ఎంతో మంది వస్తుంటారు. రోడ్లు ఇప్పుడు చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉన్నవి. పామిడి మండలం, గుత్తి మండలం, గుంటకల్లు ఆ మండలాల నుంచి జిల్లాకు పోవాలన్నా కూడా రోడ్లు అధ్వాన పరిస్థితుల్లో, అదేవిధంగా రోడ్లు సింగిల్గా ఉన్నాయి కాబట్టి ఆ డబల్ రోడ్డు చేయించాలని చెప్పి పొద్దున్నే మన మంత్రి గారికి ఎస్టిమేషన్తో సహా నా మెమరాండంతో సహా ఇవ్వడం జరిగింది. శాంక్షన్ చేస్తారని చెప్పి మీ ద్వారా ఆర్ఎండ్బి మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష.